నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫోర్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. ఈ బండి Mahindra X U V five double zero W six, two thousand fifteen October manufacturing, two thousand fifteen November registration, రెండు వేల ముప్పై నవంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నిస్తా. తొంభై వేలు తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ముంగటి బంపర్ పెయింట్ అయింది. హెడ్ లైట్ ఒక డౌట్ ఉంది. ఆ హెడ్ లైట్ అయితే షోరూమ్ ఉంది. ఇది ఒకటి చేంజ్ అయ్యి ఉండొచ్చు. స్టిక్కర్ మీద డేట్ క్లియర్ కనబడతలేదు. బంపర్ టు బంపర్ లీస్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్, ఏ పీసు మారలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. బానెట్ నుంచి డిక్కి వరకు అన్ని కంపెనీ నుంచి వచ్చిన పీసులే ఉన్నాయి. బండికి ప్రతి డోర్కు కింది భాగం రస్టింగ్ వస్తే కస్టమర్ చేయించిండు. వైట్ కలర్ మాన్యువల్ డీజిల్ బండికి చాబీ స్టార్ట్ ఉంటుంది. రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Cruise control, voice commanding, steering controllers, auto climate control A C, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది. ఇంకెంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతామో చూపెడుతుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నస్తే ఈ బండి మన దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకుంటే లక్ష నుంచి లక్ష యాభై దాకా పేపర్లకు అవుతాయి. Mahindra X U V five double zero W six ఇది. టూ ఎయిర్ బ్యాగ్ మాత్రమే ఉంటాయి. ఆటో క్లైమేట్ వస్తుంది. అలాయ్ వీల్స్ రావు. కస్టమర్ వేయించుకున్నాడు. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటే ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్లలో టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. Mahindra X U V five double zero W six manual transmission, bonnet original ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు sir. Right side, left side apron original ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్లో హెడ్ లైట్ ఒరిజినల్ ఇది. ఈ హెడ్ లైట్ ఒకటి చేంజ్ అయినట్టుంది. దీని మీద డేట్ లేదు. ఇది రెండు వేల ఇరవై ఆగస్టులో మార్చిర్రు, డేట్ ఉంది. సారీ, కర్రే కనబడలే. ఇది ఆగస్టులో రెండు వేల ఇరవై ఆగస్టులో వేసారంటే లైట్ చేంజ్ అయింది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. బానట్ దాల్దే. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. White colour manual diesel Mahindra X U V five double zero W six. Customer ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. కేవలం తొంభై వేలు మాత్రమే తిరిగింది sir. Reading original, reading tampering కాదు. బండికి cruise control, voice commanding, auto steering controllers, auto climate. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. Bluetooth connection, music system, six speed gear box, interior నీట్గా ఉంది. ఐదు లక్షల ఇరవై ఐదు వేలు మాత్రమే బండి ధర. ప్రతి డోర్కు రస్టింగ్ వచ్చింది. కింది భాగం చేపించిండు. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేశారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. రెండు వేల ఇరవై ఐదు పదకొండు నెలల దాకా దీనికి లైఫ్ ఉంటుంది ఇక్కడ. తర్వాత దీనికి ఎన్ఓసి రాదు. అందుకే ఇప్పుడు అన్ని రెండు వేల పదిహేను మోడల్ బండ్లన్నీ అమ్మేస్తారు ఇక్కడ టకాటక్. Mahindra X U V five double zero W six, two thousand fifteen October manufacturing, two thousand fifteen November registration. ప్రతి డోర్ కింది భాగం రస్టింగ్ అయితే చేయించారు. కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంటాయి. ఇది బండి స్టోరీ. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.